Hello friends, welcome back to our channel. ఆలయంలో అద్భుతం. కలియుగంలో జరిగే అనేక అద్భుతాల ద్వారా దేవుడు ఉన్నాడు అనడానికి అనేక చోట్ల అనేక ఆశ్చర్యకరమైన దృశ్యాలు బయటపడుతూ ఉంటాయి. ఒక శివాలయంలో పాము శివలింగానికి చుట్టుకుని ఉండటం, బాబా ప్రతిమ నుంచి విభూది రాలటం, కోతి ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణలు చేయడం, వినాయకుడు పాలు తాగడం లాంటి ఎన్నో వింతలు గతంలో మనం విన్నవే. తాజాగా నిర్మల్ జిల్లాలో ఇలాంటి ఆశ్చర్యపడే ఘటన ఒకటి ఆంజనేయ స్వామి గుడిలో జరిగింది. కలియుగంలో జరిగే అనేక అద్భుతాల ద్వారా దేవుడు ఉన్నాడు అనడానికి అనేక చోట్ల అనేక ఆశ్చర్యకరమైన దృశ్యాలు బయటపడుతూ ఉంటాయి. ఒక శివాలయంలో పాము శివలింగానికి చుట్టుకుని ఉండటం, బాబా ప్రతిమను బాబా ప్రతిమ నుంచి విభూతి రాలడం, కోతి ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణలు చేయడం, వినాయకుడు పాలు తాగడం లాంటి ఎన్నో వింతలు గతంలో మనం వినే ఉంటాం. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని శ్రీ వీర హనుమాన్ ఆలయంలోని జరిగిన అద్భుతం స్వామివారు ఉన్నారనడానికి నిదర్శనంగా భావిస్తున్నారు. ఎప్పట్లానే రోజు ఎప్పట్లాగానే రోజువారీ పూజను ముగించుకుని అర్చకులు చివరిగా హారతినిచ్చి అక్కడున్న భక్తులకు చూపించిన తర్వాత హారతి పళ్ళాన్ని దేవుడు ముందు పెట్టేశారు. దేవుడు ముందు ఉంచిన ఆ హారతి ఎవరి ప్రమేయం లేకుండానే నాలుగు నిమిషాల పాటు తనంతట తానే అలా కదులుతూనే ఉంది. ఇది ప్రత్యక్షంగా చూసిన కొంతమంది భక్తులు ఆ దృశ్యాన్ని వీడియో తీశారు. ఇంటర్నెట్లోని ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఇదంతా స్వామివారి మహిమే అని భక్తులు కొనియాడుతున్నారు. గతంలో ఇలాంటి వింతలు ఎప్పుడూ చూడలేదని, ఇది ఖచ్చితంగా స్వామివారు ఉన్నారు అనే దానికి నిదర్శనమని చెబుతున్నారు ఆలయ సిబ్బంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.